హాయ్ అండి, ఈరోజు వీడియోలో వచ్చేసి డైరెక్ట్గా వీడియోలోకి అయితే వచ్చేస్తున్నాను. ఈరోజు మా వీడియో వచ్చేసి స్కామ్స్ గురించి అయితే చెప్తున్నాను. మా లైఫ్లో జరిగిన 2 స్కామ్స్ గురించి అయితే చెప్తాము. ఫస్ట్ స్కామ్ వచ్చేసి మేము ఏం డబ్బులు అయితే కోల్పోలేదు, కొంచెం బ్రెయిన్ పెట్టి ఆలోచించి మేమైతే డబ్బులు అయితే కోల్పోలేదు. సెకండ్ స్కామ్ వచ్చేసి నాకు తెలియకుండా తినైతే చేశాడండి. అందుకని నా ఒపీనియన్ లేకుండా చేశాడు కాబట్టి దాంట్లో మాకు 50,000 అయితే పోయినాయి. ఎలా పోయినాయి ఏంటి అని చెప్పి మేము ఈ వీడియోలో అయితే చెప్తాము. అంటే ఈ వీడియో ఇప్పుడు చెప్పడానికి కారణం వచ్చేసి నిన్న మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేసింది. తనకు వచ్చేసి అంటే ఒకళ్ళైతే ఫోన్ చేశారంట. అంటే ఎలా చేశారు ఏంటి అసలు ఏందనేది నేను వీడియోలో అయితే చెప్తాను. 50,000 అయితే పోయినాయి అని చెప్పి చాలా బాధపడింది. నా లైఫ్లో కూడా అలాగే జరిగింది, సేమ్ మా ఫ్రెండ్ లైఫ్లో కూడా అలాగే జరిగింది. ఇంకెవరి లైఫ్లో అలా జరగకూడదని చెప్పి మేము ఒక చిన్న వీడియో తీసి చెప్తామని చెప్పి వీడియో అయితే చేస్తున్నాము. చెప్పు.
Hi friends, how are you? బాగున్నారా? మేము లైఫ్లో మోసపోయినట్టుగా మీరు ఎవరు ఇంకెవరు మోసపోకూడదని చెప్పి మీ ముందుకు వచ్చామండి. తన ఫ్రెండు నిన్న కాల్ చేసింది, ఇట్లా జరిగింది అన్నయ్య, ఇట్లా మోసపోయాను, ఇంత అమౌంట్ పోయిందని చెప్పి చెప్పింది. మాకు ఇంతకుముందు మేము అనుభవజ్ఞులం కాబట్టి ఎట్లా అమ్మా ఇట్లా ఫోన్ చేశారా, అది చేశారా, ఇది చేశారా, స్టెప్ బై స్టెప్ అంటే అవును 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 సేమ్ ఇట్లానే జరిగింది అన్నయ్య, మీకు ఎట్లా తెలుసు అన్నది. సేమ్ నేను కూడా ఎట్లానే చేసి మోసపోయామమ్మా అని చెప్పాను.
కాకపోతే తనకు వచ్చేసి 20,000 పోయినాయి. నేను ఇందాక మా డబ్బులు 50,000 అని ఆ మాట చెప్పాను. తనకు వచ్చేసి 20,000 అయితే పోయినాయి అండి. ఇక ఫస్ట్ స్కామ్ వచ్చేసి మా లైఫ్లో మాకు పెళ్ళైన కొత్తల్లో, అంటే ఇంట్లో ఖాళీగా కూర్చున్నామంటే అప్పుడు కరోనా టైంలో మాకైతే మ్యారేజ్ అయింది. ఇక ఏదన్నా అంటే ఆన్లైన్లో యూట్యూబ్లో మనం చూస్తాం కదా, చాలా అంటే కాపీ అండ్ పేస్ట్ జాబ్స్ అని కానీ అది ఇది అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే కాపీ అండ్ పేస్ట్ ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఒక దానికైతే నాకు చెప్పుకున్న అప్లికేషన్ అయితే అంటే దాంట్లో అప్లై చేశారు. ఫోన్లో అప్లై చేసిన తర్వాత వాళ్ళైతే ఫోన్ చేశారు. మా నెంబర్ ఇచ్చారు కాబట్టి ఫోన్ చేశారు. ఫోన్ చేసిన తర్వాత ఇట్లా డబ్బులు అయితే పంపించమన్నారు. డబ్బులు పంపించిన తర్వాత మీరు మిమ్మల్ని అయితే జాయిన్ చేస్తాం, ఫస్ట్ శాలరీని 30,000 అయితే ఇస్తాము, కాపీ అండ్ పేస్ట్ జాబ్ అని చెప్పి చెప్పారు. ఇక మేము డబ్బులు అయితే ఇవ్వము, కావాలంటే మాకు ఫస్ట్ శాలరీ ఇస్తామన్నారు కదా, వాటిలో డబ్బులు కట్ చేసి మాకు ఇవ్వండి అని చెప్పి అయితే మేమైతే అన్నాము. అలా ఎలా కుదిరిద్ది, మీరు ఫస్ట్ ఎంత అమౌంట్ కట్టమన్నారు?
15,000.
15,000 అయితే కట్టమన్నారంట. మేమైతే కట్టలేదు, కట్టమని చెప్పి అన్నాము. అంటే అప్పుడు అంత ఇదిగా చెప్పింది, అప్పుడు అంత ఇదిగా చెప్పి సెకండ్ టైం అయితే మోసపోయామండి. అది కూడా మేము చెప్తాము. ఫస్ట్ ఇదైతే కంటిన్యూ చేస్తాను. ఇక వాళ్ళైతే అన్నారు మేము పోలీస్ కంప్లైంట్ అయితే ఇస్తాము, మీరు కట్టకపోతే ఖచ్చితంగా జాబ్లో ఇట్లా అప్లికేషన్ పెట్టిన తర్వాత ఖచ్చితంగా కట్టాలి, ఎవరైనా కడతారు అని చెప్పి కొన్ని స్క్రీన్ షాట్స్ అయితే మాకు పంపించారు మా ఫోన్కి. అవి వచ్చేసి మా మోస అంటే అవన్నీ నిజాలు కాదు, కాకపోతే వర్క్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఒకరికి ఇట్లా పంపించినట్టు స్క్రీన్ షాట్ తీసి మాకైతే పెట్టారు. అయినా కూడా మేము ఇవ్వలేదు డబ్బులు. తర్వాత ఏం జరిగింది?
తర్వాత ఫోన్ కాల్ వచ్చిందండి నాకు. ఫోన్ కాల్ వచ్చేసి మీరు ఇట్లా ప్రాజెక్టు ఒప్పుకున్నారు, అది మేము ఇచ్చిన టైంలో మీరు చేయలేకపోయారు కాబట్టి ఫైన్ పెనాల్టీ పడింది, 25,000 పే చేయాల్సి వచ్చింది, మీరు ఈ నెంబర్కి యూపీఐ ద్వారా చేయండి అని అన్నారు.
ఏంటి ఇది ఫస్ట్ మీరు కడతానికి 15,000 కట్టమన్నారు కదా, మేము కట్టమన్నాము. సరే అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇస్తామని అయినా కూడా మేము కట్టలేదు. సరే అలా అలా ఒకసారి చేయండి కాపీ అండ్ పేస్ట్, తర్వాత మేము శాలరీలో కట్ చేస్తామని అని అన్నారా. అన్న తర్వాత ఇది జరిగింది.
అయితే నాకు ఫస్ట్ నుంచే నమ్మకం లేదు వీటి మీద. సరే ఒకసారి ట్రై చేద్దాం, ఖాళీగా ఉంటుంది తను చేసుకుంటూ ఉంటుంది అని చెప్పి నేనైతే అప్లై చేశాను. తర్వాత ఇట్లా నాకు మెసేజ్లు వచ్చేస్తున్నాయి, మెయిల్స్ వచ్చేస్తున్నాయి, ఇట్లా మీ మీద కేసు పెట్టినట్టుగా, మీ లోకల్ పోలీస్ స్టేషన్ అతను ఎంక్వైరీకి వస్తారు మీ ఇంటికి అని చెప్పి ఇట్లా మెయిల్స్ వస్తున్నాయి. సరే అని చెప్పి మాకు తెలిసిన లీగల్ అడ్వైజర్ ఒక అతను ఉంటే అతనికి కాల్ చేసి జరిగిందంతా చెప్పేసాం. ఇవన్నీ బొచ్చెడు చూస్తున్నాం మేము రోజుకొచ్చేసి, ఏది నమ్మొద్దు, మీరు ఏం చేయమాకన్నా, ఇవన్నీ ఫేక్, ఏదైతే అదైతే అప్పుడు నేను చూసుకుంటాంలే అని అన్నారు. అప్పుడు నాకు ధైర్యం వచ్చింది. తర్వాత నాకు ఫోన్ చేసి డైరెక్ట్గా మాట్లాడారు, ఇట్లా కేసు సివిల్ కేసు పడిపోయింది మీ మీద, మీరు జైలుకి వెళ్ళాల్సి వస్తుంది అని అన్నారు. అంటే మీ ఎటువంటి ఫీజు మేము చెల్లించమండి, అసలుకి ఇంతటితో నేను అసలు డ్రాప్ అయిపోతున్నాను, ఏంటి ప్రాజెక్ట్ నీకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి నేను పట్టించుకోవాలా. నాకు మెయిల్స్ చేశారు, మెసేజ్లు పెట్టారు, ఫోన్లు చేశారు, నేను పట్టించుకోవాలా. అట్లా ఉన్నాను కాబట్టే బయటపడ్డాం. అదే ఏదన్నా వాళ్ళు చెప్పిన మాటలకి హడావిడిగా భయపడిపోయి అమ్మ అది నిజమే కావాలా ఎట్లా అయ్యింది అని చెప్పి చేసామనుకో, వాళ్ళకి ఫస్ట్ కాన్సెప్టు భయం. వాళ్ళకి ఎవరైతే కొంచెం అమాయకంగా ఇన్నోసెంట్గా భయపడతా మాట్లాడతారో అక్కడే వాళ్ళకి పాయింట్ దొరికిద్ది.
మేము సివిల్ కేసు ఇట్లా పడింది, మీరు జైలుకి వెళ్ళాలన్నప్పుడు మేమైతే చాలా భయపడ్డాం అసలు. ముందు అసలు నేనైతే పోతే పోయిన 15,000 కట్టే అని చెప్పాను కూడా అన్నాను. కానీ అన్న నాకైతే భయం అంటే నిజంగా చాలా భయం అసలుకి.
అంది
ఇక అదే చెప్పారు ఎవరిని కలిసారని చెప్పారు కదా, వాళ్ళకైతే ఫోన్ చేస్తే మీరు ఏం భయపడొద్దు, ఇదంతా ఫ్రాడ్, మీరు నమ్మొద్దు అని చెప్పి అన్నారు. ఇక అంతటితో అది అయితే క్లోజ్ అయిపోయింది. మేమైతే ఏం కట్టలేదు. ఇక మేము అంటే కొంచెం సీరియస్గా అంటే ఇష్టం వచ్చినట్టుగా అయితే మాట్లాడాం మేము. వాళ్ళు మాట్లాడారు కాబట్టి మేము మాట్లాడాం. ఇక అప్పటి నుంచి వాళ్ళైతే ఫోన్ చేయలేదు. ఇక మేము కూడా అది పట్టించుకోలేదు, అయిపోయింది. ఇక మొన్న తినైతే వాలంటీర్గా అయితే చేశారండి. ఖాళీగా ఉంటాం అంటే ఇంకొకటి చేస్తానే ఇక వాలంటీర్గా అయితే కూడా చేశారు. ఇక వాలంటీర్ లాస్ట్ ఇయర్ ఇంకా 3-4 మంత్స్లో అయిపోతుంది. ఇక వాళ్ళు ఇక ఓట్స్ అంటే ఓట్ ఏమంటారు దాన్ని,
ఎలక్షన్.
ఎలక్షన్ కాదు ఎలక్షన్ అయితే 3-4 మంత్స్ ఎలక్షన్స్ వస్తుంది, ఇక అయిపోయింది అన్న టైంలో ఈ స్కామ్ అయితే జరిగింది.
ఎలక్షను
ఈ స్కామ్లో మాకు 50,000 అయితే పోయినాయి అండి. అసలుకి మాకైతే ఒక వారం రోజుల పాటు అన్నం కూడా తినబుద్ధి అవ్వలేదు. ఎంతో కష్టపడితే కానీ 50,000 సంపాదించలేము కదా మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు, అది పల్లెటూరులో. ఫస్ట్ డబ్బులు పోయటం పక్కన పెడితే ఏంద్రా ఇంత ఇదిగా డబ్బులు ఎట్ట పోగొట్టుకున్నావు అది ఇది అని చెప్పి ముందు పక్కన వాళ్ళు ఏమంటారు,
నవ్వారు. అంత తెలివిగా ఉంటావు ఏంటి ఇట్లా పోగొట్టుకున్నావు, అసలు తెలియకుండా అడిగుడు పోయి ఉడికి డబ్బులు ఎందుకు వేసావు ఏంటి అని చెప్పి అన్నారు. కానీ ఎంత తెలివిగలవాడైనా ఏదో ఒక విషయం కాడ పొరపాటు పడిపోయింది, ఎట్లయినా కానీ తేడా పడతాడు, పడాల్సిందే.
నిజం. అది ఎట్లా జరిగిందంటే,
అంతే మీరు కూడా ఏదో విషయంలో ఎట్లానే తేడా పడి ఉంటారు కదండి, కామెంట్ చేయండి, నేను చూస్తాను.
పడకపోతే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, అసలుకి మీరు ఎవరిని నమ్మొద్దు. ఇది నెక్స్ట్ స్కామ్ ఎలా జరిగిందంటే, ఒక 4:30కో ఏమో ఫోన్ వచ్చింది. నువ్వే చెప్పు, నువ్వే. నేను అసలు దాంట్లో నాకు అసలు ఇంత కూడా తెలీదు. మొత్తం అయిపోయిన తర్వాత నా దగ్గరకు వచ్చి అయితే చెప్పాడు. మొత్తం అయిపోయింది అప్పటికి. అప్పుడు నేను ప్రెగ్నెంట్తో ఉన్నా.
అది
అప్పుడు నాకు 5th month, నేను అప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్నాను. నాకు 5th month అప్పుడు వచ్చేసి. ఇదిగో చెప్పు,
ఆ రోజు ఏం జరిగిందంటే, మా విలేజ్లోనే ఉన్నానండి నేను, బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. మాకు సంబంధించి ఎమ్మెల్యే గారు విజిటింగ్కి వస్తున్నారు మా ఊరికి. నేను వాలంటీర్గా చేస్తున్నాను కదా, విజిటింగ్కి వస్తున్నారు. అంటే అందరూ రాజకీయ నాయకులు, అందరూ మీటింగ్ అన్నాక ఉండాలి కదా, సరే కదా అని చెప్పి అయితే నేను వాస్తవానికి మన AEPS work చేస్తూ ఉంటాను. అంటే మీకు అర్థమయ్యే ఉండేది, విలేజ్లో ఏదైనా పల్లెటూరుల్లో ఆధార్ కార్డు మీద తంబ సిస్టమ్ మీద మనీ విత్డ్రా చేసి ఇవ్వటం అకౌంట్లో,
కొంచెం పెద్దగా చెప్పు.
ఆ వర్క్ సరిపోద్ది, ఆ వర్క్ చేస్తూ ఉంటాను నేను. అయితే మా విలేజ్ విఆర్ఓ నాకు ఫోన్ చేశాడు. చేసి శ్రీకాంత్ ఎక్కడ అన్నాడు. ఇంటికాడ ఉన్నాను సార్ అన్న. సరే ఇట్లా ఆర్టీఓ సారు ఫోన్ మాట్లాడాలి అని అన్నాడు నీతోటి, సారు వస్తున్నారంట కొంచెం మాట్లాడు అని అన్నాడు. సరే ఆర్టీఓ సార్ నాతో పని అని చెప్పి అనుకో నేను స్పీడ్గా వెళ్ళా, ఇది మా సచివాలయ విఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళా. ఏంటి సార్ ఏంటంటే ఆర్టీఓ సార్ మాట్లాడతాడంట అని చెప్పి నెంబర్ ఇచ్చారు నాకు. సరే ఫోన్ చేశా. చేసి శ్రీకాంత్ అన్నారు. అవునండి శ్రీకాంత్ అని నేను. సార్ నేను ఆర్టీఓ సార్ గారిని టీటీని మాట్లాడుతున్నాను, సార్కి ఇట్లా సార్ వాళ్ళ ఫ్యామిలీకి ఎమర్జెన్సీగా ఏదో అయ్యింది, హాస్పిటల్లో ఉన్నారు, హైదరాబాద్లో వాళ్ళు ఉన్నారు, ఏం లేదు కొంచెం అమౌంట్ నాకు డిపాజిట్ చేస్తే సార్ వస్తున్నారు, ఇప్పుడు విజిటింగ్కి వస్తున్నారు, సార్ రాగానే చేతి క్యాష్ ఇచ్చేస్తారు అన్నారు. సరే నేను నమ్మా, విఆర్ఓ నుంచి ఫోన్ వచ్చి ఆయన మాట్లాడాడు కదా, ఆయనకి ఈ విషయం తెలిసి ఉండేది కదా,
అసలు ఇటు స్కామ్ అన్న విషయమే అసలు అది గుర్తుకు మైండ్కి కూడా రాలా.
సరే అని చెప్పి, ఎందుకు మనం ఆ తిరుగుతున్నాం కాబట్టి, ఆ సర్కిల్స్లో తిరుగుతున్నాం కాబట్టి ఆ ఆలోచన రాదు.
అవును, డౌట్ రాలా.
ఎందుకంటే ఆర్టీఓ గారు వారు టీటీని మాట్లాడుతున్నారంటే ఆటోమేటిక్గా అది అబద్ధం అవ్వదు. ఎందుకంటే రెయిన్బోలు విజిటింగ్కి వస్తుంటారు పంచాయతీలకి, అది ఎవరికి అర్జెంటు అవసరం లేదని చెప్పి నా లెక్కలు అనుకొని సరే సరే చేస్తాను సార్ అన్న. సరే అని చెప్పి నాకు చేతిలో లిక్విడ్ క్యాష్ ఉంది, అకౌంట్లో కూడా లేదు.
లేదు.
మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వచ్చి ఇంటికాడ క్యాష్ తీసుకొని మళ్ళీ అప్పుడు టైము బ్యాంక్ క్లోజ్ చేసే time just 5 minutes 10 minutes time ఉంది.
యూనియన్ బ్యాంకు
మా విలేజ్లోనే బ్యాంక్ ఉందండి. ఆ బ్యాంకు మూసేసే టైం ఒక 10 minutes ఉంది. ఇంటికి వచ్చి స్పీడ్గా వచ్చి అడిగింది తను ఎక్కడికి ఏంటి ఏంది అని చెప్పి, ఇప్పుడు కాదు తర్వాత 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 చూద్దాం అని చెప్పి తనకు కూడా ఆ విషయం కూడా కరెక్ట్గా చెప్పకుండా అమౌంట్ తీసుకొని
నేను అడిగా, ఎక్కడికి వెళ్తున్నావు నేను అడిగానా? చెప్పలా. చెప్పినట్టయితే ముందు వాళ్ళు ఎవరో మనకి చేతికి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత మనం ఫోన్పే చేద్దాం అని చెప్పి నేను అనేదాన్ని.
చెయ్య తను అమ్మ తను తను మొండిగా అట్లానే చేసేది.
నేను అలా అంటానని నాకు చెప్పలా.
తను అర్థం చేసుకోలేదు స్పీడ్, ఇప్పుడు తర్వాత చూద్దాంలే అని మనం, ఎందుకంటే అది మనకి నిజమని నమ్మాం, ఎందుకంటే వాంటింగ్ అవసరం ఎవరికి ఎమర్జెన్సీ అన్నారు. సరే అని చెప్పి తీసుకొని వెళ్ళి డిపాజిట్ చేసేసి వచ్చి కూర్చొని ఫోన్ మాట్లాడి ఫోన్ చేసా. సార్ ఎంత అమౌంట్ అయినా? నాకు ఒక 30,000 కావాలి ప్రజెంట్ అన్నారు. సరే అని చెప్పి నెంబర్ చెప్పండి సార్ వేస్తానన్నా. సరే అతను ఒక నెంబర్ చెప్పాడు. ఆ నెంబర్కి ఫోన్పే చేశా. ఫస్ట్ 10 చేశా. ఫస్ట్ 10 చేసి లైన్లోనే ఉన్నారు. 10 చేసి తర్వాత మళ్ళీ ఇంకో 10 చేశా. 10 చేశా. నేను చేసేటప్పుడు ఎదురు విఆర్ఓ నన్ను గమనిస్తున్నాడు, చూస్తున్నాడు. మరి దీంట్లో అవి అతనికి హ్యాండ్ ఉందో లేదో కానీ నాకు తెలియదు, కానీ అదంతా దేవుడికి తెలుసండి. కోల్పోయింది నేను మనీని. సరే 10 by 10 అట, తర్వాత ట్రాన్సాక్షన్ బై ట్రాన్సాక్షన్ అట్లా చేసుకుంటా వెళ్ళిపోయా. 50,000 చేశా. సరే అయిపోయింది, అమౌంట్ అంతా వచ్చేసిందా సార్ అన్న. అమౌంట్ అంతా వచ్చేసింది అన్నారు. సరే సార్ అయితే అంటే ఇక అతను ఏమన్నాడంటే, నేను పక్కనే ఉన్న విలేజ్ తిమ్మసముద్రంలో ఉన్నాను, విజిటింగ్ చేస్తున్నాను, అది అయిపోగానే మీ ఊరికి వస్తాను, ఈ దారిలో ఉండు, వైట్ కలర్ షిఫ్ట్ వచ్చింది, ఆ షిఫ్ట్ కారులో ఉంటాం మేము అని అన్నాడు. సరే అని చెప్పి నేను మా ఊరి చివరున్న మా ఆ ఊరికి ఊరికి మధ్య ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి నిలబడి చూస్తున్నా, ఇంకా వచ్చింది ఇంకా వచ్చింది, ఎంతసేపు చూసినా రాలా. నేను పొద్దుగూకులు పద్దాకు ఫోన్ చేస్తే విసుక్కుంటారని చెప్పి నేను చేయకుండా చూస్తున్నా. తర్వాత ఎంతసేపు చేసినా రాలా. తర్వాత ఫోన్ చేసా, స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇదేంటబ్బా స్విచ్ ఆఫ్ వచ్చిందని చెప్పి 2-3 సార్లు చేసా, స్విచ్ ఆఫ్ కంటిన్యూ స్విచ్ off వస్తుంది. ఇక అప్పుడు నాకు వెలిగింది, ఎవడో వేసాడు అబ్బాయి, ఏ మనం మోసపోయామని చెప్పి అప్పుడు గ్రహించా. ఇమీడియట్గా వెళ్ళిపోయి సార్ ఎటు సంగతి సార్ అంటే, నాకేం తెలుసు శ్రీకాంత్, నేను ఫోన్ చేశారని చెప్పానా కానీ అమౌంట్ వేయమని నేను చెప్పానా నీతో అని అనేసారు.
ఆయన ఎదురే వేసాను అంటుంటే
అన్నారు. ఇక నాకు ఏడుపే తరుగండి, ఎందుకంటే కష్టపడిన సొమ్ము. అదేంటి సార్ ఎట్లా మీరు ఫోన్ చేసి నాకు చెప్తేనే కదా ఇట్లా చేశాను నేను అంటే, అతను ఇక చేతులు ఎత్తేసాడు.
తర్వాత ఇస్తానన్నాడు. నేను సగమన్నా ఇస్తాను అని చెప్పి అన్నాడు. ఇక ఆ సగం కూడా ఇవ్వాల.
సగం ఆ మాట ఎందుకన్నాడంటే, నేను ఇమీడియట్గా కంప్లైంట్ ఇచ్చా స్టేషన్కి, మా లోకల్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చా.
స్టేషన్ చుట్టూ తిరిగాడు.
ఇస్తే అందుట్లో నేను ఎఫ్ఐఆర్ లెటర్ రాసేటప్పుడు అందుట్లో మా విఆర్ఓని కూడా మెన్షన్ చేశా.
అతనికి ఎంక్వైరీకి ఫోన్ కాల్స్ వచ్చినాయి. ఫోన్ కాల్స్ వస్తే అప్పుడు అతను ఈ మాట అన్నాడు, శ్రీకాంత్ ఇప్పుడు కేసులు పోలే అనేందుకు నువ్వు నేను సగం ఇస్తానులే అని అన్నాడు. సగం ఇస్తాను అన్నాడంటే అప్పుడు కూడా అతను ఉన్నాడో లేదో కూడా నాకు అర్థం, ఎందుకంటే ఇట్లా ఎవరు డబ్బులైనా డబ్బులే కదా, సానుభూతి చూపించాడులే గత అమౌంట్ ఇస్తానన్నాడు అని చెప్పి అన్న లెక్కలో ఆలోచించా. తర్వాత స్టేషన్ కాడికి వెళ్ళి ఎట్లాగైనా సరే ఇప్పుడు అది డబ్బులు పోయిన సమస్య కాదు, ఇట్లా నమ్మించి మోసం చేసి నాకు నాలాగే ఎంతమంది మోసపోయి ఉంటారు, ఎట్లానే చేస్తుంటారు అందరినీ అని చెప్పి నేను పని
ఫోన్ చేస్తే తర్వాత ఫోన్ ఎత్తారు. వేరే
కట్టుకొని మరి స్టేషన్ కాడికి వెళ్ళి తెగ తిరిగా. వాళ్ళు ఏమంటున్నారు, 50,000 కదండి, 50,000 కదా పోయింది, ఇప్పుడు అప్పుడు అది ఆ స్కామ్ చేసినోడు ఎక్కడ ఉంటాడో, ఎక్కడ ఈ మధ్యలో ఎక్కడో ఉంటాడు, ఇప్పుడు వాడిని ఎతికి పట్టుకొని ఇంకో 50,000 ఖర్చు అయ్యిద్ది, పెట్టుకుంటారా అని అన్నారు.
పెద్ద అమౌంట్ ఏం కాదు కదా,
వాళ్ళు న్యాయం చేయాల్సిన వాళ్ళు వాళ్ళే అంత నిర్లక్ష్యంగా మాట్లాడితే మనకున్న హోప్ పోయిద్ది, అది వస్తాయి అవన్నీ హోప్ పోతాయి. సరే ఇక్కడ నా పని కావట్లేదు అని చెప్పి నేను డైరెక్ట్ డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళా. డిఎస్పీ ఆఫీస్కి వెళ్తే అక్కడ కూడా కంప్లైంట్ ఇచ్చా. అప్పుడు వాళ్ళు ఇచ్చినప్పుడు సరే చూస్తాము అని ఎంక్వైరీ చేస్తామని చెప్పి చెప్పారు. వారం రోజులు అవుతుంది డిఎస్పీ కంప్లైంట్ ఇచ్చి కూడా రెక్టిఫై కాల. ఇట్లా కాదులే అని చెప్పి నేను స్పందనలో ఆన్లైన్ కంప్లైంట్ ఇచ్చా. ఫస్ట్ స్టేషన్కి ఇచ్చా, మా స్టేషన్ మీదే కంప్లైంట్ ఇచ్చా. సరే ఇంకా పట్టించుకోవట్లేదు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చా. ఎస్ఐ ఫోన్ చేశాడు, అర్జెంటుగా స్టేషన్ కాడికి రా అన్నాడు. నేను స్టేషన్ కాడికి రానండి, వచ్చి సుఖమే ఉంది, నాకు రెయిన్బో నా ఖర్చులు సరిపోతున్నాయి, స్టేషన్ కాడికి ఇంకెందుకు, నా వేలునామా అక్కడ ఉంది కదా, నా ఎఫ్ఐఆర్ నా ప్రాబ్లం ఏం జరిగింది అక్కడ ఉంది కదా, దాన్ని రెక్టిఫై చేయండి సార్ అన్న. సరే అని చెప్పి అది అట్టపోయింది. ఇట్లా మళ్ళీ డిఎస్పీ ఆఫీస్కి మళ్ళీ స్పందనలో కంప్లైంట్ ఇచ్చా. డిఎస్పీ మళ్ళీ నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి రా అన్నారు. వెళ్ళా, డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళా. వెళ్ళినప్పుడు మా ఎస్ఐ గారు నీతోటి ఎట్లా ప్రవర్తించారు, అసలు స్టేషన్కి నువ్వు కలిసావా ఇవన్నీ అడిగారు. స్టేషన్కి కలిశానండి, ఎన్నిసార్లు వెళ్ళానో మీ ఎస్ఐని అడగండి, ఏం మాట్లాడాడో కూడా అడగండి అన్న. నన్ను అక్కడ లైవ్లో పెట్టి ఫోన్ కాల్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు ఎస్ఐ ఫోన్ చేసి. అంటే ఎట్లా మరి కంప్లైంట్ ఏమైంది, శ్రీకాంత్ అనే అబ్బాయి దానికి కంప్లైంట్ ఏమైందని చెప్పి అడిగితే అది రెక్టిఫై చేసేసారు, అయిపోయింది, క్లోజ్ చేసేసామని అన్నారు. క్లోజ్ చేసేసి నా అబ్బాయి నా ఎదురే ఉన్నాడు, ఇప్పుడు క్లోజ్ చేసామంటే అబ్బాయి కేసు క్లోజ్ అయిందని చెప్పి అన్నాడు. ఎక్కడ క్లోజ్ అయిందండి, అందుకే కదా మేమే నీ కంప్లైంట్ ఇచ్చిందని అన్న. సార్ నీ రెక్టిఫై చేస్తాను సార్, ఒకసారి నీ స్టేషన్కి రమ్మన్న అబ్బాయిని మాట్లాడతాం అని చెప్పాడు. అది సరే వాళ్ళ డ్యూటీస్ ప్రకారం వాళ్ళు మాట్లాడుకున్నారు. సరే అమ్మ అయిపోయింది బొమ్మ, మా ఎస్ఐని క్లియర్ చేస్తాడు పో అన్నారు. నాకు ఇవన్నీ చూసి చూసి సరేలేండి సరేలే సరేలే అని చెప్పి బయటకు వచ్చేసా.
సైన్ పెట్టించుకున్నారు కదా.
తర్వాత ఎస్ఐ ఫోన్ చేసింది లేదు, ఏమీ లేదు. అటు కాదులే అని చెప్పి అసలుకి నాకు ఎక్కడ జరిగింది అని చెప్పి డైరెక్ట్ ఆర్టీఓకి నేను స్పందనలో కంప్లైంట్ ఇచ్చా. మళ్ళీ ఆర్టీఓ మా ఊరు పంచాయతీకి వచ్చింది. కంప్లైంట్ వెళ్ళగానే ఎక్కడి నుంచి వచ్చింది, పలానా గ్రామం పలానా. రాగానే నాకు ఫోన్ చేసి పిలిపించాడు మా సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ. ఫోన్ చేసి అడిగింది ఆమె, అసలు ప్రాబ్లం ఏంటండి ఇది, అసలు ఎందుకు మీకు ఇట్లా అని చెప్పి అడిగింది. మేడం అప్పుడు మేడం గారు, ఆర్టీఓ గారు, మేడం గారు నాకు ఫోన్ కాల్ వచ్చింది. ఏమని వచ్చింది, నేను ఆర్టీఓ గారి టీటీని మాట్లాడుతున్నాను అంటే, ఆర్టీఓ గారి టీటీ అంటే ఎక్కడ, మాకు సంబంధించి చీరాల అని చెప్పి, సరే అని చెప్పి ఇట్లా మాట్లాడారంటే ఇట్లా డబ్బులు అడిగారు. సరే ఎవరికైనా ఎమర్జెన్సీ అని చెప్పి నేను చేసే నా పని అది కాబట్టి నేను సెండ్ చేశాను మేడం. తర్వాత స్విచ్ ఆఫ్ వచ్చింది అని అన్నది. అదేంటి స్విచ్ ఆఫ్ వచ్చేది ఏంటి అంటే, నువ్వు అంటే అక్కడ ఏమని ఇష్యూ అయిందంటే, అంటే నేను ఏదో తప్పు ట్రాన్స్ఫర్లు చేశాను, అందుకే అతను ఫోన్ చేయగానే భయపడి ఇతను అమౌంట్ సెండ్ చేసేసాడు అన్న లెక్కలు నాకు అర్థం చేసుకుంది. నాకు ఎప్పటి నుంచి మాకు వాలంటీర్ జాయిన్ అయినప్పుడు కాడి నుంచి మా సచివాలయం స్టాఫ్ మొత్తం నాకు క్లోజు. వాళ్ళు స్పందించారు. ఆమెకి చెప్పారు, మేడం అలాంటి అబ్బాయి కాదు అతను, మాకు తెలుసు, రోజు చూస్తున్నాం కదా, అతను చేసే పనే ఇది అని అన్నారు. వాళ్ళ మీద ఫైర్ అయిందా మేడం, ఏమి సర్టిఫై చేస్తున్నారు అబ్బాయిని, మీ వర్క్ చేస్తున్నాడు అని చెప్పి ఆమె మీద ఫైర్ అయింది. సరే దాని తోటి ఇప్పుడు వాళ్ళు ఉద్యోగస్తుల ప్రకారం వాళ్ళు స్లో అయ్యారు, ఇంకేం మాట్లాడతారు. తర్వాత నేనే చెప్పాను, మేడం మీరు ఏదన్నా అనుకోండి, మీ టీటీ గారు ఫోన్ చేశారని చెప్పి మీ నుంచి నాకు ఫోన్ కాల్ వచ్చింది, అందుకే నీ మీద నీ కంప్లైంట్ ఇచ్చా. మరి మాకు జరిగింది వాస్తవంగా అదే కదా, సరే అందుకని ఇచ్చాను మేడం అని చెప్పా. సరే టీటీని పిలిపించింది. టీటీ వచ్చి, బాబు నీకు ఫోన్ కాల్ చేసింది ఎవరు అన్నాడు. టీటీ గారు అని. టీటీ నేను అయితే మీరే చేశారు సార్ అన్న. ఏది నెంబర్ ఇయ్యి అన్నారు. ఆ నెంబరు వాళ్ళకి ఇచ్చా. వాళ్ళకి ఇచ్చి ఫోన్ చేశారు, స్విచ్ ఆఫ్ వచ్చింది. సరే అది మోసం అని తెలుసు, కానీ మీ పేర్లు చెప్పే కదా నాకు ఫోన్ చేసింది, అది మరి అది తప్పు ఒప్పో దేవుడు తెలుసండి, మీరు చేయలేదు కదా, అందుకే కదా నీ తిరుగుతుంది, నా డబ్బులు పోయినాయి అని చెప్పి సార్ అని చెప్పి చెప్పా. ఇక వాళ్ళు వచ్చారు, ఎంక్వైరీ చేస్తున్నారు, కంప్లైంట్ క్లోజ్ చేసి సైన్ చేయించుకుని వెళ్ళారు. ఎవరి పని వాళ్ళు చూసుకొని వెళ్ళారు, నా డబ్బులు మట్టుకు రాలా. ఇక నేనే వదిలేసాక పోయినాయి ఎవడో తీసుకుని వాడుకున్నాడులే. సరే
తర్వాత వాళ్ళు ఫోన్ చేస్తే
తర్వాత గుర్తొచ్చినప్పుడల్లా ఆ నెంబర్కి ఫోన్ చేసేవాడిని. రింగ్ అయింది ఒకసారి, రింగ్ అయింది ఒకసారి ఎత్తాడు. ఎత్తి ఫస్ట్ మామూలుగా స్మూత్గానే మాట్లాడా, హలో ఎక్కడ ఏంటి అని చెప్పి స్మూత్గా మాట్లాడా. సరే ఇటు సంగతి, నా డబ్బులు కొట్టించుకున్నారండి, మరి ఎందుకు ఇట్లా మా మనీ బ్యాక్ వేసేయండి అని అంటే, ఏదో రాంగ్ నెంబర్ అండి, మేము ఇక్కడ హైదరాబాదు ఉస్మానియా కాలేజ్ గొంతులో మీ సేవ నాది, ఎవరో వచ్చారు ఏదో కొట్టించుకున్నారు వెళ్ళారు అని అన్నారు. ఇక నేను లేచానండి. ఇక నేను బండా బూతులు తిట్టా, తిట్టి కోపంలో తిట్టేసా.
ఎవరైనా తిడతాడు.
బండబూతులు తిట్టా, ఫోన్ ఇక కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. అట్లానే
నాకు అసలు చెప్పలే. నైట్ 9:30కో 10కో వచ్చాను నేను అన్నం తిన్న తర్వాత. అన్నం పెట్టానంటే వద్దు నాకు ఆకలి అవ్వట్లేదు అన్నాడు. కానీ నేను ఆ టైంలో నేను తింటా ఉన్నాను అంటే అంతకుముందు మేము ఇద్దరం కలిసి తినేవాళ్ళం. ఇంకా ప్రెగ్నెంట్తో ఉన్నాను కాబట్టి నేను పెందలాడి తినేస్తాను. ఇక నేను మొత్తం తిన్న తర్వాత చెప్పాడు, మళ్ళీ ముందు చెప్తాను ఎక్కడ తిన్నాను చెప్పి. తిన్న తర్వాత మొత్తం చెప్పాడు. సరే పో, నేను ఫస్ట్ పోయిందిలే, ఇక దాని గురించి ఆలోచి బాగా బాధపడబాక అని చెప్పాను. కానీ తర్వాత ఆ రోజు తర్వాత తెల్లారి ఇట్లా ఎట్లా వేస్తున్నావు చెప్పకుండా అప్పుడు కోపడ్డాను. ఇక అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టి వచ్చాడు. తర్వాత మార్నింగే వెళ్ళాడు. ఇక అట్లా జరిగింది. ఇక మేము అంటే ఇట్లా మా ఫ్రెండ్కి కూడా జరిగింది. ఇక ఎవరికి జరగకూడదని చెప్పి మేము చిన్న వీడియో తీసి పెడదాం అందరికీ తెలిసేటట్టు అని చెప్పి మేము వీడియో అయితే తీసి పెట్టాము. ఈ రోజుల్లో పోలీస్ స్టేషన్ కానీ ఎవరు ఏమీ సహాయం అయితే చేయట్లేదు. 50,000 పోయింది, 1,00,000 పోయింది, 20,000 పోయింది అని చెప్పి అంటున్నారు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉంటే ఏది ఉండదు కదా. కాబట్టి అందుకని అయితే మేము చేసిన మిస్టేక్ మీరు చేయకూడదని వీడియో తీసి చెప్తున్నాం.
నాకు ఇన్సిడెంట్ జరిగిన వారం రోజులకే మళ్ళీ మా దగ్గరలో ఒక విలేజ్లో ఎస్సీ పేరు చెప్పి 50,000 తీసుకెళ్లారు ఒక కిరాణా షాప్ దగ్గర. ఎస్సీ గారు లంచ్కి వెళ్ళారు, రాగానే మీ అమౌంట్ ఇస్తామన్నారు, తీసుకురమ్మన్నారని చెప్పి ఒకళ్ళు వచ్చి ఫోన్ చేసి రావటం కాదు, ఫోన్ చేసి కొట్టించుకున్నారు. అది గోవింద.
అట్లా జరుగుతూ ఉన్నాయి. అందరు జాగ్రత్తగా ఉండాలి. ఇక
కాబట్టి ఇట్లానే చాలా జరుగుతూ ఉంటాయి.
చాలా రోజులు బాధపడ్డాం అసలు మేము.
అందరూ గ్రహించి బాధపడిన సుఖం ఏముంది, పోయిన రూపాయి తిరిగి రాదు.
నీ వల్లేగా నాకు ఒక మాట కూడా చెప్పలా.
<laughs> సరే అండి, అందుకండి ఈ మీకోసమే ఈ వీడియో తీసి కారణం. మీరు జాగ్రత్తగా ఉంటారు, మోసపోకుండా గ్రహిస్తారు. ఇలాంటి ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు, ఇట్లాంటి స్కామ్స్ మీకు వచ్చినప్పుడు ఓహో ఎట్లానా అని చెప్పి మీకు ఒక ఐడియా ఉండేది అని చెప్పి ఈ వీడియో తీయడానికి వచ్చామండి మేము. ఓకే,
వీడియో అయితే ఇది. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మాత్రం కొంత మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, ఇట్లా రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు.
మీ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.
ఇక వీడియో అయితే నా వీడియో నచ్చిందని అనుకున్న వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటా. బాయ్.